హలో అండి, welcome to Lavanya Randoms. చూస్తున్నారా మన వీడియోస్ అన్ని రెగ్యులర్గా డైలీ 10 o'clockకి, 1 o'clockకి అండ్ ఈవినింగ్ 7 o'clockకి రిలీజ్ చేస్తూ ఉంటాము డిఫరెంట్ షాప్స్ నుంచి. ఇవాళ రూపా బొటిక్ నుంచి అయితే కిడ్స్ కలెక్షన్ అండి. దీంట్లో మదర్ డాటర్ కాంబోస్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, కిడ్స్కి సంబంధించినటువంటి పట్టు స్టైల్ ఫ్రాక్స్ అన్నీ ఉన్నాయి. హై ఫీస్ట్ అనే చెప్పాలి. ఈ వీడియో అయితే చాలా బాగుండబోతోంది. మగ్గం వర్క్ చేయించారు ఈసారి లాంగ్ ఫ్రాక్స్ కూడా. వెరైటీ ఎంత ఉంది అండ్ మోడల్స్ ఏంటి అని తెలుసుకోవాలంటే మీరు లాస్ట్ వరకు చూడాల్సిందే వీడియోని. చాలా చాలా బాగుండబోతున్నాయి. KPHBలోనే షాప్ కూడా లొకేట్ అయ్యింది. అండ్ ప్రైజింగ్ అంతా వీడియోలో ఉంటుంది. సో స్క్రీన్ మీదనే నెంబర్ ఉంటుందండి అండ్ డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది అనమాట. వెళ్ళాలి అనుకుంటే అడ్రస్ పట్టుకొని వెళ్ళొచ్చు. అండ్ ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేయాలంటే నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. సో ఇంకా ఇంకా వీడియోస్ పెడుతూనే ఉంటాము వీక్లీ వీక్లీ. ఫాలో చేయండి మన ఛానల్ని. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఇప్పుడు.
హాయ్ అండి, నమస్తే. Welcome to Rupa designer. మన షాప్ వచ్చి KPHB road number 5లో ఉంటుంది. మలబార్ గోల్డ్కి ఉమెన్స్ గోల్డ్కి మధ్యలో ఉంటుంది. 200 మీటర్స్ లోపలికి వచ్చేస్తే రైట్ సైడ్లో ఉంటుంది మనకి. Near by post office fourth బిల్డింగ్లో ఉంటుంది. మన దగ్గర ఇప్పుడు ఓన్లీ చిన్నపిల్లల కిడ్స్ చూపిస్తున్నాము. 2 ఇయర్స్ నుంచి 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ వరకు, 2 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ వరకు, 4 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ వరకు, 8 ఇయర్స్ నుంచి 13 ఇయర్స్ వరకు చూపిస్తున్నాము ఇప్పుడు చిన్నపిల్లలు. అందులో ఇప్పుడు మదర్ అండ్ డాటర్ కాంబో కూడా కొన్ని చూపిస్తున్నాము. చాలా రోజులు అయిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు చేపించాం, చూపిస్తున్నాము. కలెక్షన్లోకి అయితే వచ్చారు. ఇది వచ్చి మంచి చందేరి కాటన్లో వచ్చేసింది. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలకు వేసుకుంటే చాలా మెత్తగా ఉంటాయి. కడ్డీ బార్డర్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే. మనది ఇది 2 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ వరకు పిల్లలకి సరిపోద్ది. దీనికి ఫిల్ట్ ఉంటుంది, ఇక్కడ ఫిల్ట్ ఉంటుంది, హ్యాండ్స్ క్యాట్ అయితే లోపల ఉంటుంది. సమ్మర్కి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇది మన ప్రైస్ వచ్చి 750. ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే దీనికి కూడా ఉంది చిన్నపిల్లల దానికి. ఇందులో వచ్చి ఆనంద బ్లూకి రాయల్ బ్లూ వచ్చింది. ఇవన్నీ 750లో వచ్చేస్తున్నాయి మనకి. ఇది వచ్చి కౌ ప్రింట్స్లో పేస్టల్ గ్రీన్కి బాటిల్ గ్రీన్ వచ్చింది. మన దగ్గర ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, బస్ సర్వీస్ ఉంది, పోస్ట్ ఆఫీస్ కూడా ఉంది, డిటిడిసి కొరియర్ కూడా ఉంది. ఇవి వచ్చి మంచి కలంకారీలో గ్రీన్ అండ్ పింకు. మన దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేస్తే చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇవే కాకుండా పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి మదర్ డాటర్ కాంబో అన్ని సెట్లు ఇక్కడ ఉన్నాయి. మీరు ఎవరు ఏ కావాలన్నా ఇక్కడికి వస్తే మీకైతే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి, తీసుకోవచ్చు. లేదు దూరంగా ఉన్న వాళ్ళైతే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అయితే మేమైతే రిప్లై ఇస్తాం కంపల్సరీ, కొంచెం లేట్ అయినా సరే. ఇది ఎక్కత్లో మంచి ఎల్లో. ఇవన్నీ 750 నుంచే స్టార్ట్ అవుతున్నాయి. దీంట్లో 10% డిస్కౌంట్ ఉంది. వీడియోనైతే లైన్గా చూడండి. ఇది వచ్చి మంచి రామా బ్లూకి పింక్ వచ్చింది.
ఇది ఎల్లోకి పింక్ వచ్చింది, చాలా రీజనబుల్ ప్రైస్. మంచి క్రీమ్ కలర్కి పింక్ బార్డర్ వచ్చేసిందంట. మొత్తం థీమ్ కూడా చూడండి, చాలా విలేజ్ థీమ్లో ఉంది. థీమ్ అంతా మన చిన్న చిన్న లేళ్ళు, ఫ్లవర్స్, గుర్రాలు ఇవన్నీ ఉన్నాయి. దీనికి పిల్లలకి వేస్తే చాలా ముద్దుగా చెప్పుకుంటారు కూడా ఇవి చూసి. ఇది వచ్చి మంచి కలంకారీ డిజైన్లో పర్పుల్ కట్ గ్యాప్ బార్డర్ వచ్చింది. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చి ఇక్కత్ డిజైన్లో వచ్చింది. ఇది వచ్చి కలంకారీ డిజైన్. ఇవన్నీ 2 years నుంచి 4 years పిల్లల వరకు అయితే సరిపోతాయి కంపల్సరీ. 5 years వరకు కూడా వచ్చేస్తాయి. ఫిల్ట్ ఉంటుంది, ఫిల్ట్ ఓపెన్ చేసుకుంటే కనుక. ఇక్కడ మనకు ఖర్చులు కూడా ఉంటాయి. ఈ ఖర్చులు కూడా ఓపెన్ చేసుకుంటే కనుక మనకి పిల్లలకి 5 years వరకు అయితే వచ్చేస్తుంది మనకి. అన్నీ లిమిటెడ్ స్టాక్ ఉంది, రీజనబుల్ రేట్లు ఉన్నాయి. మీరు త్వరగా ఎవరైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. ఇది గ్రీన్ అండ్ రెడ్, ఇది రెడ్ అండ్ గ్రీను. మంచి పట్టు సెమీ పట్టులో మెరూన్ కలర్కి స్కై బ్లూ బార్డర్ వచ్చింది. ఇది వచ్చి నేవీ బ్లూకి గ్రీన్ వచ్చింది. ఇవన్నీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ఇవి వచ్చి మంచి మెరూన్ కలర్కి బ్లూ వచ్చింది, స్కై బ్లూ. ఇవైతే ప్రైస్ వచ్చి మనకి 1000లో వచ్చేస్తుంది. మళ్ళీ 10% డిస్కౌంట్ కూడా ఉంది. ఇప్పుడు పెళ్ళి సీజన్ కదా, ఈ పట్టు వేసుకుంటే పిల్లలు చాలా బుట్ట బొమ్మల్లా ఉంటారు, చాలా బాగుంటాయి. ఇదైతే 1300. క్లాత్ మారుద్ది, ఇది క్లాత్ చాలా బాగుంటుంది. ఇది దీనికి కూడా 10% డిస్కౌంట్ అయితే ఉంది. ఇవన్నీ ఇందులో కొంచెం క్లాత్ బాగుండేటివి రేట్ అలా ఉంటుంది. వీటిలో కూడా 1300, 10% అయితే డిస్కౌంట్ ఉంటుంది. మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే మీరు పిక్ పెట్టారనుకో దాని రేట్ అయితే మేము చెప్తాము. ఇది వైన్కి గ్రీన్ వచ్చింది. ఇది వచ్చి మంచి మగ్గం వర్క్లో మనకి ఇప్పుడు పెళ్ళి సీజన్ వచ్చింది కదా, ఇది ఇక్కడ మంచి మగ్గం వర్క్ ఇచ్చి ఇక్కడ మనకు బుట్ట చేతులు ఇచ్చాం. కలర్ కాంబినేషన్ కూడా మంచి రాయల్ బ్లూ, స్కై బ్లూకి పింక్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చి ఓన్లీ 2000లో వచ్చేస్తుంది మనకి విత్ మగ్గం వర్క్తో. ఇది వచ్చి ఇందాక చిన్నపిల్లలకు చూపించాం కదండి, అందులోనే ఇది 5 to 8 years పిల్లలకైతే సరిపోతుంది. దీనికి కూడా ఫిల్ట్ ఉంటుంది మనకి. కావాలంటే ఇక్కడ ఫిల్ట్ ఒకటి తీసుకుంటే హైట్ అవాయిడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఖర్చులు ఉంటాయి.
ఖర్చుల్ని మనం లూజ్ చేసుకుంటే చాలా పెద్ద ఖర్చులు ఉంటాయి. లూజ్ చేసుకుంటే మనకి 8 ఇయర్స్ పిల్లల వరకు సరిపోతాయి ఇవి. ఇప్పుడైతే 5 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ వరకు సరిపోతాయి. ఇది కూడా చూడండి, మంచి డిజైన్, కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో. కౌ ప్రింట్స్ వచ్చేసి మధ్యలో లోటస్ డిజైన్ వచ్చింది. ఇవన్నీ 1100 నుంచి 1100 మనకు 10% అయితే డిస్కౌంట్ ఉంది. ఇందులో ఎప్పటికీ ఎవర్ గ్రీన్ లాగా ఉంటానే ఉంటాయి. ఇవి మంచి క్రీమ్ కలర్కి కలంకారీ, ఫుల్ కలంకారీ వచ్చేసింది, చందేరి కాటన్. ఇప్పుడు సమ్మర్ కదా, ఇది కూడా చూడండి, మంచి పింక్కి రాయల్ బ్లూ వచ్చేసింది కలర్ కాంబినేషన్. ఇదైతే మనకి ఇది కూడా అంతే చందేరి కాటన్లోనే అన్నీ. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, అన్నీ చందేరి కాటన్లో పెట్టాం. ఇవన్నీ 1100 నుంచి మనకి స్టార్ట్ అవుతున్నాయి. మనకి 10% డిస్కౌంట్ అయితే ఉంది కంపల్సరీ. ఇది వచ్చి మంచి బ్లాక్ అండ్ రెడ్. ఇదైతే మంచి లెమన్ ఎల్లోకి ప్యారెట్ గ్రీన్కి మధ్యలో ఉంది కలర్ కాంబినేషన్, బాటిల్ గ్రీన్ వచ్చింది. దీనికి మెరూన్ కలర్కి నావీ బ్లూ వచ్చింది. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషను. కంపల్సరీ మనం వీడియోని అయితే లైన్గా చూడండి. ఏమైతే చూపిస్తాం మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతాయి. సైజుల వారీ కూడా ఉన్నాయి కదా ఇవి. రేటు కూడా మనకి 750 నుంచి స్టార్ట్ చూపించారు. ఇప్పుడు ఏంటి ఎంత రేటు చెప్తున్నారు అంటారు, అది కాదు. ఇక్కడ మనం రేటు కూడా చెప్తున్నాం, సైజుల వారీ రేటు చెప్తున్నాము, అదైతే గమనించండి కొంచెం. స్కై బ్లూకి డార్క్ బ్లూకి లైట్ బ్లూ. ఇది వచ్చి మంచి ఇక్కత్ ప్యాటర్న్లో, ఇది కూడా చందేరి కాటనే. 1200 నుంచి స్టార్టింగ్ ఇవి. 10% డిస్కౌంట్ ఉంది ప్రతిదానికి. కట్టుకోవడానికి టాజిల్స్ ఉంటాయి మనకి. రెడీ అలా తీసుకొని వెళ్ళి వేసేసుకోవచ్చు, ఎందుకంటే టాజిల్స్ ఉంటాయి కాబట్టి కట్టేసుకోవచ్చు. ఇక్కడ టైట్గా మనకు ఫిట్టింగ్ వచ్చేస్తుంది. మనకు జిప్ కూడా ఉంటుంది, ఫ్రీగా ఎక్కించుకోవడానికి పిల్లలకి ఇబ్బంది పడకుండా జిప్ అయితే ఉంటుంది, డోరీ కూడా ఉంటుంది, పాట్ నెక్ వచ్చేస్తుంది. ఇందులో ఇది వచ్చి మంచి లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్. ఇది ఇక్కత్లో మంచి గ్రీన్ రెడ్. ఇదైతే రాయల్ బ్లూ పింకు.
ఇది ఎల్లోకి రాయల్ బ్లూ, ఇది గ్రీన్కి రెడ్. ఇవన్నీ 200 నుంచి 200 కాస్ట్ అయితే 200, మనకి 10% అయితే డిస్కౌంట్ ఉంది. ఇది వచ్చి మనకి 8 ఇయర్స్ పిల్లలకి అని చెప్పాను కదా, అవి ఇవి 1200 నుంచి ఇవి ఈ సెమీ పొట్లో ఉన్నాయి. 10% అయితే డిస్కౌంట్ కంపల్సరీ అన్నిటికీ ఉంది. మనం అన్నిటికీ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, పట్టు అందరూ వాడతారు, పిల్లలకు కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి. అందు గురించి మనం 10% డిస్కౌంట్ అయితే కంపల్సరీ పెట్టాం. షాప్కి అయితే కంపల్సరీ విజిట్ చేయాలి. విజిట్ చేస్తే ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, మనందరికీ సరిపడా ఉన్నాయి. ఇక్కడ పిల్లలకి, పెద్దోళ్ళకి అందరికీ ఉన్నాయి. మదర్ అండ్ డాటర్ కాంబో అన్నీ ఉన్నాయి. ఇవైతే 1200 నుంచి మనకి 10% డిస్కౌంట్ ఉంది ఈ పట్లో. ఇది వచ్చి మంచి స్కై బ్లూ మెరీన్ వచ్చింది. ఇది వచ్చి మళ్ళీ క్లాత్ మారింది. ఇది 1450 ఉంది. ఇది క్లాత్ వేరేలా ఉంటుంది, మంచి ప్రీమియం క్వాలిటీ. ఇది గ్రీన్కి మెరీన్ వచ్చింది. సేమ్ పట్టు ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇది. ఇది 1450 నుంచి 10% డిస్కౌంట్. ఇది మంచి పింక్కి గ్రీన్ వచ్చింది. ఇది రాయల్ బ్లూకి ప్రతిసారి పింక్ వస్తుంది, ఈసారి మెరీన్ వచ్చింది, చాలా బాగుంది. ఇది రామా గ్రీన్కి పింక్ వచ్చింది, మజంతా పింక్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. దీనికి కూడా గ్రీన్కి మజంతా పింక్ వచ్చింది, డార్క్ గ్రీన్. ఇది మగ్గం వర్క్ ఇందులోనే. ఇదైతే మనకి 2 5లో వచ్చేస్తుంది. మనకి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి మగ్గం వర్క్ కూడా ఉంది. 2 5లో వచ్చేస్తుంది. ఇది 8 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్ నుంచి 13 ఇయర్స్ వరకు సరిపోతాయండి ఇవి. మనకి ఇక్కడ హైట్ చేసుకోవడానికి ఫిల్ట్ ఉంటుంది, ఖర్చులు ఉంటాయి లోపల. మనకు బ్యాక్ బోట్ నెక్ వచ్చేస్తుంది, ఫ్రంట్లోనేమో బోట్ నెక్ వచ్చేస్తుంది, వెనకాల పాట్ నెక్ వచ్చేస్తుంది. డిజైన్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. ఇది లెమన్ ఎల్లో వచ్చిందండి. లెమన్ ఎల్లోకి డార్క్ పర్పుల్ వచ్చినాయి. ఇది రెడ్కి మెహందీ గ్రీన్ వచ్చింది. ఇవన్నీ మనకి 1250తోనే స్టార్ట్ అవుతున్నాయి. ఇవి 10% డిస్కౌంట్ ఉంది దీనికి కూడా.
ఇది వచ్చి మంచి ఎల్లోకి మంచి డార్క్ పింక్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంది, గ్రే కలర్ అనమాట. ఇది జిగ్జాగ్ ప్యాటర్న్. ఇది కూడా మనకి 1250 నుంచి స్టార్ట్ అయి ఉన్నాయి. ఇవి 10% డిస్కౌంట్ ఉంది. ప్రతిదీ మీరు లైన్గా వీడియో చూడండి. సైజుల వారీ చూపిస్తున్నాం కాబట్టి వీడియో చూస్తే మీకు మంచిగా క్లియర్గా అర్థం అవుద్ది. ఇది షెల్ఫ్లోనే, ఇది కూడా సెల్ఫే, ఇక్కత్ డిజైన్లో ఉంది. ఇది డోలా సిల్క్లో ఎల్లోకి dark green, light yellow, cream కలర్కి రాయల్ బ్లూ అనమాట. డిజైన్ చూడండి చాలా బాగుంది. లోపల కూడా డోలా సిల్క్, చిన్న చిన్న బుట్టీస్ కూడా ఉన్నాయి. ఫస్ట్ టైం ఒకసారి షాంపూ వాష్ చేసుకొని తర్వాత మిషన్లో కూడా వేసుకోవచ్చు. ఇదైతే మనకి కలంకారీ డిజైన్లో చూడండి, డిజైన్ అయితే చాలా బాగా హైలైట్ అవుతుంది. దీని ప్రైస్ వచ్చి 1250 నుంచి 10% డిస్కౌంట్. ఇది మంచి బాందని చందేరి కాటన్, మంచి గ్రీన్కి నావీ బ్లూ పింక్ బార్డర్ వచ్చేసింది. ఇది మంచి ఇక్కత్ ప్యాటర్న్లో అసలు చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే. ఇది చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎల్లోకి డార్క్ గ్రీన్. ఇది 1300 నుంచి 10% డిస్కౌంట్. ఇది మంచి బ్లూ అనమాట, నావీ బ్లూకి నెమలకంఠం బ్లూ. ఇది మెహందీ గ్రీన్కి మెరీన్ కలర్. ఇది వైన్కి గ్రీన్. ఇవన్నీ 1350లో స్టార్ట్ అవుతున్నాయి. ఇవి మనకి 10% అయితే డిస్కౌంట్ ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది. గ్రీన్కి ఇది వచ్చి మంచి వైన్లో మనకి మదర్ అండ్ డాటర్ కాంబో వచ్చింది. ఇది 2 లేయర్స్ వస్తుంది అనమాట. మనకి 2 లేయర్స్ 10 మీటర్స్ గేరాలో వస్తుంది. ఇది గేదరింగ్ అయితే మనం ఇలా ఇచ్చేస్తాము. మనకు లోపల షాటిన్ లైనింగ్ ఉంటుంది, ఫుల్ గేదరింగ్ ఉంటుంది, ఫుల్ గేరా ఉంటుంది. ఇక్కడైతే మనం సిప్స్ వర్క్ ఇచ్చేస్తాము. ఇది హ్యాండ్కి అయితే మనకి ఇలా ప్లెయిన్ ఇచ్చేస్తాం అనమాట. మనకు ఫ్రంట్లో రౌండ్ నెక్ వచ్చేస్తుంది, బ్యాక్ అయితే బోట్ నెక్ వస్తుంది. దీనికి జిప్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మనకి ఇది ఇక్కడ మనకి ఫ్రీ సైజులో ఉంటుంది. ఇప్పుడు మనం ఇది మనకి 3XL వరకు సైజ్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది అనమాట. ఇది మనకి ఇది జస్ట్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్లో ఉంది.
బేబీది అయితే ఇలా ఉంటుంది మనకి. ఫుల్ 3 లేయర్స్ వచ్చేస్తుంది, ఫుల్ గ్యాదరింగ్ ఉంటుంది. ఇక్కడ మనకి ఇది ఉంటుంది. అండ్ ఇవి కూడా బుషి బుషిగా పెట్టాము. ఇక్కడ కూడా చూడండి ఎంత బాగుంది. ఇక్కడ మనం హిప్ బెల్ట్ వచ్చినట్టు ఇక్కడ కూడా మనం ప్యాటర్న్ పెట్టామన్నమాట. ఈ ప్యాటర్న్ నుంచి ఇలా పెట్టాము. బ్యాక్ కూడా మనకు జిప్ వచ్చేస్తుంది. బేబీ వేసుకుంటే చాలా ముద్దుగా ఉంటుంది, బుషి బుషిగా కనిపిస్తారు. ఇది కూడా మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్లో ఉందండి. ఇది 6,500 నుంచి మనకు స్టార్ట్ అయింది. ఇది 10% అయితే కంపల్సరీ డిస్కౌంట్ ఉంది. మంచి నెమలికంఠం బ్లూ అంటాం కదా, అదనమాట. మనకు కూడా 2 లేయర్స్ వచ్చేస్తుంది. ఇది మనకి ఇదంతా బుటీ నెట్ వచ్చేస్తుంది. కింద ప్లెయిన్ నెట్ ఇచ్చేస్తాం, ప్లెయిన్ నెట్ గ్యాదరింగ్ ఇచ్చేస్తాం. దీనికి కూడా మనం ఫుల్ గ్యాదరింగ్ ఇచ్చేసి మనకు బుటీ నెక్ వచ్చేసింది. ఇక్కడ మనకు సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్ కూడా ఇలా ప్లెయిన్గా నెట్ పెట్టేసాం మనం. ఇదైతే ఇలా ఉంటుంది. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఇది బేబీది చూడండి, ఇది కూడా ఇందాక సేమ్ ప్యాటర్న్లో ఉంది. ఇది 3 లేయర్స్ వచ్చేస్తుంది మనకి. కింద can can కూడా వస్తుంది బేబీకి అయితే. మనకు కావాలంటే మనం కస్టమైజేషన్ కూడా చేస్తాం ఇందులో. కలర్ కాంబినేషన్ అయితే ఇది నెమలికంఠ బ్లూ వచ్చేసింది. ఇది ఓన్లీ 7500 ఉంది. దానికి 10% డిస్కౌంట్ అయితే మీకు కంపల్సరీ ఉంది. షాప్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు షాప్ అయితే కంపల్సరీ విజిట్ చేయండి. లేదు మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మాది చాట్ చేస్తే మీకు వాట్సాప్లో ఉన్న నెంబర్కి చాట్ చేస్తే మీరు మాకు సరిపోద్ది. లేదా కొత్త వాళ్ళు ఎవరైనా యాడ్ అయితే కనుక మనకు అందులో లింక్ ఉంటుంది, లింక్ ఓపెన్ చేస్తే మనకు అర్థమైపోతుంది. మెరూన్ కలర్ వచ్చింది. ఇందాక బార్డర్ మనకి పైన యోగ్ పార్ట్స్ సీక్వెన్స్లో నెట్ వచ్చింది. ఇప్పుడు ఇదైతే మనకి వెల్వెట్లో వచ్చేస్తుంది. మంచి వర్క్ కూడా చూడండి, ఫుల్ వర్క్ వచ్చేసింది మనకి. మనం మగ్గం వర్క్ అయితే ఎలా చేయించుకుంటాం అలా ఉంది వర్క్ కూడా. దీనికి బుటీ నెట్ వచ్చేసింది. కింద కూడా మనకి గేదరింగ్ కూడా ఇలా ఇచ్చేసాం, 2 లేయర్స్ ఇచ్చేసాం. మదర్కి అయితే కస్టమైజేషన్ కూడా ఉంటుంది కాబట్టి మనకు ఫుల్ మగ్గం వర్క్ కూడా ఉంది. మగ్గం వర్క్ మనం కస్టమైజేషన్ అయితే చేస్తాము. మీరు ఆర్డర్ ఇస్తే కనుక మేము కంపల్సరీ చేపించేస్తాము మగ్గం వర్క్. ఇదిగో ఇదైతే బేబీది ఇలా వచ్చేస్తుంది. ఫుల్ గేదరింగ్ తోటి బుషి బుషిగా చాలా బాగుంటాయి వేసుకుంటే పిల్లలకి. చిన్నపిల్లల ఫ్రాక్ కూడా ఇలా వచ్చేస్తుంది మనకి. ఇది 7800లో మనకు వచ్చేస్తుంది. 10% అయితే డిస్కౌంట్ ఉంది దీనికి కూడా మనకి. ఇది షాప్కి అయితే మీరు కంపల్సరీ రావాలండి. మీకు చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి అర్థమవుతుంది. వచ్చేసింది మనకి సీక్వెన్స్ వర్క్ అనమాట. ఫుల్ గ్యాదరింగ్ వస్తుంది మనకి. చూడండి, మనకి కూడా దీనికి లేయర్స్ వస్తాయి. పైన దానికి మొత్తం కట్ వర్క్లో వచ్చేసింది. ఫుల్ సీక్వెన్స్తో మనకు ఫుల్ వర్క్ వచ్చేసింది. ఇక్కడ మనకి గ్యాదరింగ్ కూడా మనకి ఇక్కడ లోపలంతా ప్లెయిన్ నెట్ వస్తుంది. ఇక్కడ మనకి గ్యాదరింగ్ ఇది వచ్చేసింది. లోపల సాటిన్ లైనింగ్ ఉంటుంది. ఫ్రాక్ అయితే ఇలా ఉంటుంది మనకి.
రౌండ్ నెక్ వస్తుంది, వెనకాల బోట్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వచ్చేసింది. ఇది 8500 ప్రైస్ అయితే. ఫుల్ సీక్వెన్స్ వర్క్. ఇది వచ్చి బేబీది అనమాట. చూడండి ఇది ఎలా ఉందో. ఇది ఫుల్ ఇక్కడ మనకు కట్ వర్క్ వచ్చేసింది. ఇది రెండు లేయర్స్ వచ్చాయి. కింద మనకు సాటిన్ వస్తుంది, మళ్ళీ కాటన్ వస్తుంది, కింద మనకి can can కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఉంటుంది ఫుల్. ఇవన్నీ ఒకేలా లేవు చూడండి, ఒక్కోటి ఒక్కో డిజైన్లో చూపిస్తున్నాను నేను. మదర్ అండ్ డాటర్. ఇది క్రాప్ టాప్ అనమాట. ఇది మనకి పీచ్ కలర్ రెడ్ వచ్చేసింది, మధ్యలో మొత్తం బుటీస్ వచ్చాయి. కింద గేదరింగ్ కూడా మనకి రెడ్లో వచ్చేసి ఇది ఒక లేయర్ వచ్చింది. ఇది కస్టమైజేషన్ చేసామండి, ఒక కస్టమర్ది, కస్టమర్ ఆర్డర్ మీద చేసాము.
మేడం
ఇది ఒక మేడం చేపించుకున్నారు. ఇది దీనికి హిప్ బెల్ట్ వచ్చేస్తుంది, హిప్ బెల్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ మనకి చున్నీ కూడా హాఫ్ అండ్ హాఫ్ టై ఉంటుంది.
హాస్పిటల్ బాగుంది.
దీనికి బోర్డర్ కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. మదర్ది అయితే ఇలా ఉంటుంది, పాపదైతే ఇంకా దీనికి can can వేసాం కానీ సరిపోలేదు.
అలా
ఇదైతే పాపది. ఇది ఇక్కడ మగ్గం వర్క్ కూడా వచ్చేసింది పాప దానికి. ఇది పాప వాళ్ళేమో పాపకి మగ్గం వర్క్ చేయించుకున్నారు, మదర్కి ఇలా చేయించుకున్నారు. ఇది 15,000, 10% డిస్కౌంట్ ఉంది. ఎవరైనా కస్టమైజేషన్ కావాలన్నా, మగ్గం వర్క్లో మాకు కావాలన్నా, మీకు హెవీ వర్క్ కావాలన్నా మేమైతే చేపిస్తాం. స్టిచ్చింగ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది, స్టిచ్చింగ్ కూడా చేస్తాము. లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్, మగ్గం వర్క్ బ్లౌజెస్, మామూలు బ్లౌజెస్, చుడీదార్స్ అన్నీ మనం స్టిచ్చింగ్ కూడా చేస్తాము. అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. అందరూ ఇప్పుడు బ్యూటిఫుల్ కలెక్షన్ చూసారు కదా, మన దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. మన షాప్ విజిట్ చేస్తే కనుక ఇక్కడ చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు కస్టమైజేషన్ కూడా చేస్తామని చెప్పాను కదా నేను. మీరు ఎలాంటి వర్క్ ఇచ్చినా సరే మేమైతే ఆర్డర్ మీద తీసుకొని, ఒక హెవీ వర్క్ అనుకుంటే ఒక 1 వీక్ తీసుకుంటాం, లేదు కొంచెం సింపుల్గా అనుకుంటే ఒక 3-4 డేస్లో చేసి ఇచ్చేస్తాము. మన దగ్గర ఆల్మోస్ట్ అన్నీ మనకు వెరైటీస్, మా మదర్ అండ్ డాటర్ కాంబో ఉంటుంది, చిన్నపిల్లలది ఉంటుంది, పెద్దవాళ్ళు ఉంటాయి. మన రూపా బుటిక్ గురించి అందరికీ తెలుసు కదా, అందరికీ అవైలబుల్ ఉంది. మనం దగ్గరలో ఉన్న వాళ్ళైతే మన షాప్ విజిట్ చేయండి, దూరంగా ఉన్న వాళ్ళైతే మన స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. కొత్త వాళ్ళకు కూడా యాడ్ చేయండి. మీరు తప్పనిసరిగా మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.